రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారము బెంగళూరు మార్కెట్ కానీ ఏ చిన్న చిన్న మార్కెట్లు కానీ ఇవన్నీ కానీ ఈరోజు అయితే కన్నా మనకు మార్కెట్ వివరాలు అయితే కన్నా తెలియవు. బయటకు రేట్లకు పంపించుకునేట్టు మాత్రం ఆ రేట్లకు పంపించుకునే రేట్లు మాత్రం తెలిసింటే అంత తప్ప మార్కెట్ రేట్లు అయితే కన్నా ఎవరికి తెలియదు. ఎట్లా మళ్ళీ కొంటున్నారు, ఎట్లా రైజ్ అయింది, ఎట్లా 35,000కు అడుగుతున్నారు, 40,000కు అడుగుతున్నారు చీనాకాయలు అనేది అది మీకు తెలియదన్న. ఎన్ని రోజుల నుంచి మీరు తోటలు పండించంటారు, ఏం కథ? వీళ్ళు వ్యాపారస్తులు అనే వాళ్ళు ఏం చేస్తారు, దొరికినట్టు రేట్ రైజ్ అయ్యే ముందరంగా అందరి దగ్గర వచ్చి అడ్వాన్సులు ఇచ్చిపోతారు. రేపు కన్నా రేటు కన్నా రైజ్ అయితే టక టక టకమని పెట్టి బండ్లు పెట్టి ఓ బండి పెట్టి 3 బండ్లు ఐదు ఓ బండి పెట్టి కోసుకొని మళ్ళీ ఓ రోజు గ్యాప్ ఇచ్చి అట్లా కోసుకుంటూ పోతుంటారు. లేదంటే రైజ్ అవుతుంటే డైలీ బండ్లు పెట్టి కోచారు, తగ్గితే కోచారా? మీరు ఈరోజు ఆదివారం మీకు అసలు అమ్ముకోమని ఎవరు చెప్పినారు, ఏం కథ? ఒకవేళ రేపు పొద్దున్నే ఎవరన్నా కేవలం ఇబ్బందిగా ఉండేటి ఎర్రగా ఉండేటి అట్లా అన్నీ పోతే ఆదివారం రోజు మార్కెట్ లేనప్పుడు ఈ రోజు అమ్ముకుంటే మాత్రం పద్దన ఒకవేళ పెరిగితే కోచారు, ఆడ బండ్లు ఎక్కువైతే సర్లే రేపు 30-40 బండ్లు అయితే అందరూ ఎగబడుకుంటూ వచ్చి కోచారు. అదే బెంగళూరు మార్కెట్కు 100 బండ్లు అయితే 80 బండ్లు అయితే ఇప్పటికే 40 చేరుకున్నాయంట. బండ్లు ఎక్కువైతే వీళ్ళు వ్యాపారస్తులు అందరూ ఎవరిని వచ్చి మీ మొగాలు చూస్తారో చెప్పండి. ఆ 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినదే మనకు గతి. అందుకనే ఆలోచన చేసుకొని అమ్ముకోండి. ఊరికి ఊహాగానాలతో 40,000 అమ్ముతారంట, ఇది మటుకు చాలా పెద్ద ఘోరం. మన గ్రూప్లో ఏదో పనికొచ్చే విషయాలు చెప్తారంటే మమ్మల్ని అడిగిపోయినారు, అది అడిగిపోయిన 40,000తో సీనాకాయలు కన్నా అమ్మింటే కన్నా ఈరోజు ఇంకా నేను ఇంకా ఎన్ని చెప్పకూడదు. 40,000 రూపాయలు సీనాకాయలు ఎట్లా ఏ విధంగా అడిగింటారు మనం ఆలోచన కూడా చేసుకోవాలి కదా. ఊరికి అడిగింటారంటే అమ్మినారా ఏమన్నా కనీసం? ఇది మంచి పద్ధతి కాదు. అందరూ కరెక్ట్గా అమ్మిన రేట్లు ఏదన్నా కానీ ఒకవేళ అడిగి ఇవ్వలేదని కొంతమంది పెడతారు. అడిగి ఇవ్వకోకుండా నువ్వు ఇయ్యలేదు కాబట్టి నిన్ను ఎక్కువ రేటుకి అడుగుతారయా, నీకు అది తెలిసింటేనే కదా. కొంచెం అట్లా కాదు. ఇప్పుడు మనం సపోజ్ మార్కెట్ ఏం రేట్ ఉంది, ఇప్పుడు 30 నుంచి 35 వరకు కొనవచ్చు, ఇది ఒక రీజనబుల్ రేటు. 40,000 అంటే ఎట్లా? అది ఊహాగానాలకు దీనిలకు తావు ఇవ్వకోకుండా మన రైతులందరూ ఇప్పుడు ఖచ్చితంగా అంటే జాగ్రత్తగా చూసి ఆచితూచి పద్దన కోసే మాదిరిగా ఉంటే అమ్ముకోండి. 3 రోజులకు 4 రోజులకు అట్లా అయితే 1,00,000 రూపాయలు 50,000 అడ్వాన్సులు తీసుకోండి. ఇవన్నీ నేనేం చెప్పేగా అన్నీ మీ అనుభవాలే. మన గ్రూపులో తట్టుకోలేక ఇట్లా ఈ విధంగా ఏమన్నా కామెంట్లు పెడతా అంటే ఇప్పటికిప్పుడు వీడియో చేయాల్సి వస్తుంది. కొంచెమన్నా బుర్రతో బాగా ఆలోచన చేసుకొని అమ్ముకోండి. ఖచ్చితంగా అంటే దెబ్బ తింటారు ఇట్లయితే కన్నా. మన రైతులు ఎందుకు ఇప్పుడు డిమాండ్ వచ్చింది, డిమాండ్ వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకు తొందరపడతారు చెప్పండి.
ఏదైనా ఎమర్జెన్సీ ఉండేటోళ్ళు అమ్మండి, లేకపోతే రేపు మార్కెట్ చూసి అమ్ముకోండి. ఏం మార్కెట్ ఉంటే ఏం మార్కెట్ లేని వీళ్ళు తెచ్చిచ్చారా చెప్పండి. రేపు పొద్దునైనా మళ్ళీ నష్టం వచ్చిందని మీ దగ్గరకు వచ్చేటోళ్ళే గ్యారెంటీ కంటే ఇది మటుకు ఎన్నిసార్లు ఉన్నా ఎంతమంది కోసినాకైనా డ్యామేజ్లు వచ్చినాయని ఇంకోటి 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 అని చెప్పి రాలేదా చెప్పండి. వచ్చి తగ్గించుకొని డబ్బులు కట్టలేదా? ఎంతమందికి డబ్బులు కట్టలే, ఎట్లా చేసినారు? మీ అనుభవాలే మీకు తెలిసి ఉంటాయి. ఈ రోజు కాదు కదా మీరు సీనాకాయలు పండించండి. అది ఇప్పుడు ఈ లోకల్ మార్కెట్లో పులివెందుల మార్కెట్లో ఇది చేస్తాం అది చేస్తామంటారు. అవు ఇష్టమైతే పోవచ్చు మార్కెట్కు, లేదంటే మానుకోవచ్చు. మన రైతులు అందరూ ఎగరగొడితే వాళ్ళే మార్కెట్ మూతేసుకుంటారు. ఆ మార్కెట్లకు అడిగి పోయి ధర్నా చేయమని చెప్పినారు ఎవరన్నా కానీ. ఇప్పుడు నిన్న కూడా పెట్టినారు ఏదో ధర్నా గురించి. ఈడ ఇవేది యూట్యూబ్లో వీడియోలు పనికిరావు. అది యూట్యూబ్లో వీడియోలు ఎందుకు యూట్యూబ్లో వీడియోలు పనికిరాంది? ఏమన్నా ఆ ఇన్ఫర్మేషన్ ఈ ఇన్ఫర్మేషన్ వానికి సుక్కలు కనపచ్చంటాయి. పాపం నాతో పాటు నేను విచారించుకుంటా ఆ పట్టీలు పెట్టిన దానికి దానికి దీనికి వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి ఆడ పట్టీలే డైరెక్ట్ పెడతాం. దాంట్లో ఏమొచ్చినాయి, ఎన్ని పనులు పోయినాయి, ఏం కథ అని ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది యూట్యూబ్లో లేకుంటే? ఏదన్నా కానీ వాట్సాప్ గ్రూప్ లేకుంటే ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది? ఇట్లా మన రైతులందరూ ఇప్పుడు దగ్గర దగ్గర 1100 మంది 1200 మన గ్రూప్లోనే ఉండారు. ఈ గ్రూప్లో మెసేజ్లు ఎట్లా పోతాయి ఇంతమందికి? ఎవరెవరు పూనుకుంటేనే కదా ఇవన్నీ, ఇదంతా సర్క్యులేషన్ అంతా జరిగేది. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళంటే నీ ఇంట్లో నువ్వు ఉంటే ఎట్లా జరుగుతుంది? నువ్వు మహా అంటే ఫోన్లు ఎంతమంది చేసుకుంటావు? 10 మంది చేసుకుంటావు. ఈడ 1100 మంది రైతులు. ఏం జరుగుతుంది ఏం కథ అనేది బాగా ఒకసారి మీరు పూర్తి వీడియోలు చూడండి. ఊరిక సగం చెప్పినాడు ఇదేం మనమేం నాకేం సీనాకాయలు ఉంటే ఇంకోటి కాదు. మన రైతులందరూ సీనాకాయలు ఉన్నా లేకపోయినా కూడా అందరూ రియాక్ట్ అయ్యి ఏది జరిగితే అది కొన్నేటి మాత్రం పెట్టండి, ఊహాగానాలు వద్దు. ఇప్పుడు పలానప్పుడు ఇప్పుడు అమ్ముతాము, రేపు అమ్మినారు లేదు తీసుకోండి, ఇట్లా అడ్వాన్స్ తీసుకున్న తర్వాతనో లేకపోతే అమ్మినాకనో ఇవి చేయండి, ఇది మంచి పద్ధతి కాదు. 40,000 అడిగారు, ఇంకా రేపు పొద్దున 50,000 అడిగినారని చెప్తారు. ఊరికి అడిగిపోయేదేమి దావుంటి పోయేటోళ్ళు కొల్లకు అడుగుతారు. అది కాదు అమ్మినారు. ఇప్పుడు ఈరోజు బెడదూరు కాడ అమ్మినారంటే 29,000, అది గ్యారెంటీ. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం. ఎన్ని పనులు ఏం కథ.